హాయ్ అండి, నిన్నైతే శనివారం కదా మార్కండేయ టెంపుల్కి అయితే వెళ్ళాము. అదే షార్ట్ అయితే నిన్న అప్లోడ్ చేశాను. ఈ రోజు అయితే కనుక సండే కదండి, సండే కూడా మార్కండేయ టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఈ రోజు అయితే శివుడికి ప్రీతికరమైన రోజు అంటండి. ఇంకా శివాలయానికి ఒకసారి వెళ్ళి దర్శించుకుంటే చాలా మంచిది. అందుకోసమని నేనైతే కనుక మళ్ళీ మార్కండేయ టెంపుల్కి అయితే వచ్చామండి. ఎన్నిసార్లు కుదిరితే అన్నిసార్లు అయితే మార్కండేయ టెంపుల్కి వస్తూ ఉంటాను నేనైతే మా ఫ్యామిలీతో కలిసి మేము అందరం అండి. తర్వాత ఫస్ట్ అయితే నేను దర్శనం చేసుకుని ఇక్కడైతే కూర్చున్నాను. మా స్వామి పాప బాబు అయితే దర్శించుకుంటున్నారు అనమాట. నేను చాలాసేపు ఇక్కడ కూర్చొని అయితే శివనామస్మరణ చేసుకుంటున్నానండి ప్రశాంతంగా అయితే కనుక. తర్వాత వచ్చేసి నేను శివనామస్మరణ అయితే చేసుకుని ఇక్కడ వచ్చి శివలింగానికి అయితే కనుక అభిషేకం చేస్తున్నానండి. పాపతో కూడా చేయించనమాట. నిజంగా నాకు శివనామస్మరణ చేస్తూ ఉంటే కళ్ళ నీళ్ళు వచ్చేమాట. ఎందుకంటే మనం చెప్పుకోలేని ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయండి అక్కలకి, చెల్లెలకి, తమ్ముళ్ళకి. అలాంటి అయితే కనుక అమ్మ నాన్న చెప్పుకోవచ్చు, కానీ అమ్మ నాన్న లేనప్పుడు ఏం చేస్తాం, దేవుడి కదా మనం చెప్పుకుంటామండి. అలాగే నా ప్రాబ్లం చెప్తూ ఉంటే కళ్ళ నీళ్ళు వచ్చేయమాట అండి. ఆ తర్వాత అయితే ఇక్కడ నాగ నాగదేవతలు, తర్వాత వచ్చేసి వినాయకుడు అయితే ఉన్నారు. వీళ్ళకి కూడా నేనైతే అభిషేకం చేయించాను హద్వితలతో నేను కూడానండి. ఇంకా ఇక్కడికి వచ్చి చెప్పాను కదా సుబ్రహ్మణ్య స్వామి అయితే టెంపుల్ ఉంటుందండి. ఇక్కడ టెంపుల్లో కూర్చున్నమాట అండి. అక్కడే ఆ ప్రాంగణంలోనే హద్వితలు అయితే ఆటలాడుకుందన్నమాట. తర్వాత అయితే కనుక కొంచెంసేపు అయితే కూర్చున్నాము, ఒక పది నిమిషాలు. ఈ రెండు నిన్న ఇవాళ కూడా చాలాసేపు అయితే టెంపుల్లో కూర్చునే అవకాశం అయితే వచ్చిందండి. పైన అయ్యప్ప స్వామి గుడికి, ఇక్కడ అయ్యప్ప స్వామి గుడి కూడా ఉంటుందండి పైన, అక్కడికి కూడా వెళ్ళి అక్కడ కూడా దర్శించుకున్నాము. ఆ తర్వాత అయితే కనుక దర్శనం అయిపోయాక అయితే బయలుదేరి అయితే వచ్చామండి. ఇంకా వెళ్ళేదారిలో గోదావరి కూడా వెళ్ళామాట అండి. ఎందుకు వెళ్ళాము ఏంటనేది నెక్స్ట్ షార్ట్లో నేనైతే అప్లోడ్ చేస్తాను. మామయ్య గారి ఇంటికి వెళ్ళానండి ఆల్రెడీ. ఓకే.